పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి నాలుగవ తారీఖు బుధవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము సమూయేలు రెండవ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం రెండవ వచనం మరియు తొమ్మిదవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు, భక్తి కీర్తన ముప్పై రెండవ కీర్తన ఒకటో వచనం నుండి ఏడవ వచనం వరకు, మార్కు సువార్త ఆరో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. ఈనాటి దివ్య బలి పూజ పట్టణాలు ధ్యానిస్తూ ఉండగా సువార్త పట్టణాన్ని చదువుకొని ధ్యానించుదాం. ఆయన అక్కడి నుండి బయలుదేరి తన పట్టణమునకు వచ్చెను. శిష్యులు ఆయనను వెంబడించిరి. విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరంలో ఆయన బోధింప ఆరంభించెను. ఆయన బోధనలను వినుచున్న జనులు ఆశ్చర్యపడి, ఈయనకు ఇవి అన్నీ ఎట్లు లభించినవి? ఈయనకు ఈ జ్ఞానం ఎట్లు కలిగినది? ఈయన ఇట్టి అద్భుత కార్యములను ఎట్లు చేయుచున్నాడు? ఈయన వడ్రంగి కాడా? మరియమ్మ కుమారుడు కాడా? యాకోబు, యోసేపు, యూదా, సీమోను అను వారిలో సోదరుడు కాదా? ఈయన అక్క చెల్లెండ్రు మన మధ్య ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు తృణీకరించిరి. ప్రవక్త తన పట్టణమునను బంధువుల మధ్యను తన ఇంటను తప్ప ఎచ్చటనైనను గౌరవింపబడును అని యేసు వారితో పలికెను. ఆయన అచ్చట కొలది మంది వ్యాధిగ్రస్తులను తాకి స్వస్థపరిచెను, కానీ మరి ఏ అద్భుతమును అచ్చట చేయజాలకపోయెను. వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడి ఆయన పరిసర గ్రామములకు వెళ్ళి ప్రజలకు బోధింపనారంభించెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశం పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు క్రీస్తు సువార్త జ్ఞాన విజ్ఞానాలను చూచి ఆశ్చర్యపోయారు. కానీ క్రీస్తుని అంగీకరించలేదు. ఎవరో అంగీకరిస్తేనే మనం గొప్పవారం కాలేం. దేవుని కుమారుడు అయిన క్రీస్తుకి ఒకరి మెప్పు మెప్పుకోలు అవసరం లేదు కూడా. వడ్రంగి వృత్తికారుడైన యోసేపు కుమారుడు ఇంత తెలివిని ఎలా చూపగలడు? అది అసాధ్యమని వాదించిన వారు అటు దేవుని వరాన్ని ఇటు వ్యక్తి ప్రతిభను అవమానించినట్టుగా ఉంది.
అది వారి అవగాహన రాహిత్యం, మూర్ఖత్వానికి గుర్తు. దీనితో పాటు క్రీస్తు దేవుని కుమారుడు, సర్వజ్ఞాని అని అంగీకరించకపోవడం వారి తెలివిహీనతకు నిదర్శనం. క్రీస్తు సర్వజ్ఞాని, పాప విమోచకుడు, చారిత్రక పురుషుడు, లోక రక్షకుడని, దైవాంశ సంభూతుడని జనమంతా చాటుచు చాటుచుండగా వీరు మాత్రం ఉద్దేశపూర్వకంగా తిరస్కరించారు. అంత మాత్రాన క్రీస్తు శక్తి సామర్థ్యాలను ఎవరు నిరాకరించలేరని తెలుసుకోవాలి. క్రీస్తు ప్రభు జన్మభూమి, తల్లిదండ్రుల ప్రస్తావన స్పష్టంగా ఉండటచే వారు చారిత్రక పురుషుడని మరోమారు రుజువయ్యింది. ప్రియ స్నేహితులారా, మార్కు సువార్త ఆరో అధ్యాయం ప్రారంభంలో ప్రభువు తానే స్వంత ఊరు నజరేతులో ఎదుర్కొన్న నిరాదరణ గూర్చి చెప్పబడింది. తమ మధ్యలో ఉండే సామాన్యుడైన యేసు బోధించే తీరు వారిని ఆశ్చర్యపరిచింది, అసూయను కలిగించింది. స్వజనమే ఆయనను తృణీకరించింది. వారి అవిశ్వాసం వలన ఆ ఊరిలో ప్రభు ఎక్కువ అద్భుతాలు చేయలేకపోయాడు. వారు తలుపులు మూస్తే పరిసర గ్రామాల ప్రజలు తలుపులు తెరచి ఆహ్వానించారు. నిరాదరణను, తృణీకరణను తలంచుకుంటూ కృంగిపోవడం అల్పుల లక్షణం. ప్రభువు కృంగిపోలేదు, తన పరిచర్యను ఆపలేదు, లక్ష్యాన్ని విస్మరించలేదు. ఒక చోట నుండి అనేక చోట్లకు వెళ్ళి బోధించాడు. మానవ జీవితంలో ఎదురయ్యే కష్టాలు, హింసలు, తృణీకరణలు అన్నీ మనకు క్రమశిక్షణ నేర్పించి మన జీవితంలో ముందుకు వెళ్ళేలాగా చేస్తాయి. నిరాశ వద్దు, కుంగిపోవద్దు. గమ్యం ముఖ్యం, గమనం అవశ్యం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సువార్త పఠనం ఒక వింత వింత ప్రశ్నలను వేస్తూ ఉంది. మరి స్వయాన దేవుడిచే బోధింపబడే ప్రజలు మరి దేవుణ్ణి ప్రశ్నించటం మనం చూస్తూ ఉన్నాం. ఈయనకు ఈ జ్ఞానం ఇట్లు కలిగినది. ఈయన యోసేపు కుమారుడు కాడా? మరియమ్మ కుమారుడు కాడా? యాకోబు, యోసేపు, యూదా, సీమోను అనువార్లు మన మధ్య లేరా? వారి అక్క చెల్లెండ్రు మన మధ్య లేరా అని ప్రశ్నల వర్షం కురిపించటం మనం చూస్తూ ఉన్నాం. అనేక మార్లు మనం కూడా మన జీవితంలో ప్రభు ఉన్నాడా? ఉంటే నాకెందుకు ఈ కష్టాలు?
అని పదే పదే మనం ప్రభువుని నిందిస్తూ ఉంటాం. ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం, విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. మరి ఆవగించంత విశ్వాసం ఉంటే పర్వతాలు తొలగిపోతాయని, మనం అనుకున్నవి జరుగుతాయని ప్రభువే మనకు వాగ్దానం చేశారు. మరి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామాన్ని స్మరిస్తారో వారి మధ్యన ఉంటానని సెలవిచ్చారు. నన్ను విశ్వసించేవాడు ఎన్నటికి మరణింపడు అని అనేక వాగ్దానాలు చేసినప్పటికీ మన అల్ప విశ్వాసం ప్రభుని తృణీకరిస్తూ ఉంది. కొన్నిసార్లు మన కులం, కొన్నిసార్లు మన పరు పరువు ప్రతిష్ట, కొన్నిసార్లు మనమే ముఖ్యం అనుకుని ఆ దైవాంశ సంభూతుడిని, ఆ ప్రేమామయుడిని తృణీకరిస్తూ ఉన్నాం. అందుకనే ప్రభు ఒక్కోసారి మన పట్ల గొప్ప కార్యాలు చేయలేక మనల్ని నిరాశలో ఉండటం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే మన హృదయంలోనికి ప్రభుని ఆహ్వానిస్తూ ఉంటామో ఆ ఆహ్వానాన్ని ప్రభు స్వీకరిస్తారు. మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాగ్దానం మనకు ఏర్పాటు చేసినవి, ఆ వాగ్దానాలన్నీ మన జీవితంలో నెరవేరాలని, దేవుని యొక్క శక్తి మహిమ మన జీవితంలో జరగాలని కోరుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు అనేక మార్లు మనకు బోధించి మనల్ని ఆయన మార్గంలో నడపాలని చూస్తూ ఉన్నప్పుడు మనం ఆయన్ని ప్రేమతో ఆహ్వానించుదాం, ఆయన అధికముగా మహిమపరచుదాం. మన జీవితాలు ఆయన మహిమ కొరకే అన్న విషయాన్ని మరవకుండా ఆ దేవుని స్తుతించి, ఆరాధించి, ధ్యానించి ఇతరులకు పంచుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.